చిల్పూర్ మండల కేంద్రంలోని శ్రీ బొగులు వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం సోమవారం రోజున నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం ఆలయ ధర్మకర్తల కమిటీ చైర్మన్ సభ్యులతో ఆలయం ఎండోమెంట్ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ పొట్లపల్లి శ్రీధర్రావు మరియు కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని శ్రీ బొగులు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రత్యేకత ఉందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. శ్రీ బొగులు వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని గొప్ప ఆలయంగా తీర్చిదిద్దాలని, ఆలయానికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించాలని సూచించారు. దేవాలయ అభివృద్ధికి నా పూర్తి సహకారం అందిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ఎండోమెంట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పొట్లపల్లి శ్రీధరరావు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ధర్మకర్తల మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన దేవుని భక్తులందరికీ, దేవుని బిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే చిల్పూర్ గుట్ట వెంకటేశ్వర స్వామి వారి వెంకటేశ్వర స్వామి వారికి గొప్ప పేరున్నది. ప్రకృతిలో ఒదిగిపోయిన విధంగా స్వామివారు కొలువై ఉన్నారు. స్వామివారిని దర్శించుకున్న వారికి, స్వామివారిని సేవించిన వారికి మంచి జరుగుతుందనే ఒక బలమైన నమ్మకం ఈ దేవస్థానం మీద ఉంది. దేవస్థానాన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ చిల్పూర్ గుట్ట బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని ఒక బ్రహ్మాండమైన ఆలయంగా తీర్చిదిద్దాలని, భక్తులందరూ చిల్పూరు గుట్టకు వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలి అనే విధంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా భక్తులకు సౌకర్యాలు కూడా కల్పించే విధంగా తప్పకుండా ఒక ప్రణాళికతోని నూతనంగా ఏర్పడిన ధర్మకర్తల మండలి వాళ్ళందరి సహకారంతో, ప్రజలందరి భక్తులందరి సహకారంతో ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో పొట్లపల్లి శ్రీధర్రావు గారు చైర్మన్ గా పనిచేశారు. ఈ యొక్క దేవాలయాన్ని చాలా చిత్తశుద్ధితో సంకల్పం తీసుకొని అభివృద్ధి చేసే ప్రయత్నం చేశారు. ఈ దేవుని పట్ల వారికి ఉన్న నిబద్ధతను దృష్టిలో పెట్టుకొని, ఈ దేవాలయ అభివృద్ధి పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధిని దృష్టిలో పెట్టుకొని తిరిగి వారికి అవకాశం కల్పించడం జరిగింది.